రెగ్యులర్గా చేసే బిర్యానీలు కాకుండా ఈసారి కాస్త డిఫరెంట్గా చేసాము. అదేనండి, ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తుంది కదా దొన్నె బిర్యానీ అని, ఆ బిర్యానీ చేసాము నేను మా శశి కలిసి. దొన్నె బిర్యానీ అని పేరు వినగానే చాలా కష్టం అని చెప్పి చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారేమో, చాలా ఈజీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. ముందు ఆయిల్ పెట్టుకొని బిర్యానీ దినుసులు వేసుకొని ఆనియన్స్ వేసుకొని వేయించుకొని దాన్ని ఒక పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా తీసుకొని దాన్ని కూడా ఒక పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ రెండు పేస్ట్ని పక్కన పెట్టేసి చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేషన్ కోసం ఎప్పటిలాగే పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు వేసుకొని మ్యారినేట్ చేసుకుంటున్నాను. నేను ఒక గంట ఇలా నానితే బాగా జ్యూసీగా ఉంటుందని మర్చిపోకూడదు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని బిర్యానీ దినుసులు వేసేసుకొని ఆనియన్స్ కట్ చేసుకొని బాగా దూరగా వేయించేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రెండు పేస్టులను ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ని 50% వరకు ఉడికించేసుకోవాలి. ఈ రెసిపీ కాస్త డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి చేసేటప్పుడే అరోమా సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయను కూడా పిండేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టి చికెన్ ఉడికిన తర్వాత తీసేసి ఇందులో నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. నాకు ఇక్కడ చిట్టి ముత్యాల రైస్ దొరకలేదు కాబట్టి నార్మల్ రైస్నే వేసేసుకున్నాను. ఇది చేసిన తర్వాత ఇది అచ్చం చిట్టి ముత్యాల రైస్ లాగే అనిపించింది. ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ పోసుకున్నాను. పర్ఫెక్ట్గా రెడీ అయ్యింది. మా వాళ్ళు దీనికి ఇచ్చిన రేటింగ్ వచ్చేసి 4.5 అంట. చిన్నప్పుడు మీరు ఎప్పుడైనా కార్డ్ బాక్స్తో ఇలా ఇల్లు కట్టుకున్నారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. Meetho Nellore అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసేయండి.